నమస్తే అండి, నా పేరు వెంకట్, మాదే తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. తక్కువ బడ్జెట్లో మంచి తక్కువ తిరిగిన కారు కావాలని అయితే చాలాసార్లు అయితే చాలామంది అడుగుతున్నారు, కానీ అన్నిసార్లు మనకు అనుకున్నట్టు దొరకవు కదా. అందుకే ఈరోజు అయితే మంచి తక్కువ తిరిగిన car, Swift Dzire car right మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది స్విఫ్ట్, సారీ డిజైర్ కాదండి, ఓన్లీ స్విఫ్ట్ కార్ ఇది, డిజైర్ కాదు. మారుతి సుజుకి స్విఫ్ట్ వెహికల్ అండి. VXI variant, pure petrol బండి. ఓనర్షిప్ చూసినట్టయితే ఫస్ట్ ఓనర్ బండి. బాడీ పరంగా చూసినట్టయితే బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 40,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి, పెట్రోల్ వెహికల్. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. 2016 మోడల్ బండి మోడల్ వచ్చేసి 2016లో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. ఇప్పటివరకు అయితే టైర్లు కూడా రీప్లేస్ చేయలేదు. ఒక 50 to 60% అయితే టైర్లు అయితే ఉన్నాయి. కేవలం 40,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇంటీరియర్లో కూడా ఒకసారి చూపిస్తాను చూడండి, ఎంత నీట్గా ఉందంటే బండి. గ్రే కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో ఈ వెహికల్ కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. దీనికి ట్యాక్స్ కూడా మనకి ఒక 50 నుంచి 60 వేలు, అంతకంటే అయితే ఎక్కువ రాదు. బీజీ సిరీస్ చూసుకోవచ్చు. 2017 7వ నెల బండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. 5 టైర్లు కూడా బండితో పాటు వచ్చినాయి ఉన్నాయి, స్టెప్నీ టైర్తో సహా. బంపర్స్, 2 బంపర్స్ ప్లస్ ఒక క్వార్టర్ ప్యానల్ ఎక్కడ టచ్ అప్ అంతే, ఇంకెక్కడ లేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు ఎవరైనా తీసుకుంటే. బ్యాటరీ కూడా రీసెంట్గా వేయించారట. 40,889 కిలోమీటర్లు చూసుకోవచ్చు. స్టీరింగ్ కూడా ఎంత నీట్ కండిషన్లో ఉందన్నది. ఎక్కడ కూడా స్క్రాచ్లెస్ అండి. డాష్ బోర్డుల మీద కానీ ఎక్కడ కూడా స్క్రాచ్లెస్ ఉంది బండి, చూసుకోవచ్చు. ఒకసారి ఈ ప్లేయర్ చూపిస్తా చూడండి ఒకసారి. చూడండి ఒకసారి ఎంత నీట్గా వాడారంటే కస్టమరు. ఇప్పుడే షోరూమ్ తీస్తే ఎట్లా ఉంటుందో ఆ విధంగా అయితే ఉంది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే మాత్రం ఈ కారు అయితే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఏమక్కడ పోయి వెనకాల సీట్లు కూడా చూసుకోవచ్చు.
VXI variant. एक बार इधर ये खोलो, ये खोलो. పైన కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రస్టింగ్ ప్రాబ్లం కానీ ఏమీ లేదు. చాలా నీట్గా వాడారు. ఫస్ట్ ఓనర్ బండి, ఒకటే కస్టమర్ బండి కొనుక్కున్న కాడ నుంచి చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ కూడా ఒక 70-80% అయితే ఉంది. 2016లో వచ్చినటువంటిదే ఉందండి. एक बार బానెట్ ఓపెన్ కరో. బ్యాక్ టైర్ కూడా చూసుకోవచ్చు. నాకు తెలిసి ఇది స్టెప్నీ టైర్ అనుకుంటా. రన్నింగ్ టైర్ దానికైతే వేశారు. ఎందుకంటే స్టెప్నీ టైర్ ఇది, స్టెప్నీ టైర్ 70-80% ఉంది. ఎక్కడ రస్టింగ్ కానీ ఏం కానీ ఏ ప్రాబ్లం లేదు. బండి మొత్తం ఒరిజినల్గా ఉంది. Third party insurance next year వరకు అయితే ఉందండి. ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు, యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ కాలేదు. ఇంకా చూసుకున్నారా, బోల్ట్ మీద స్కెచ్ మార్క్ ఒరిజినల్గా, ఎక్కడ కూడా ఒక చిన్న కంప్లైంట్ లేదు బండికి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎవరైనా తీసుకుంటే డీజిల్ పెట్రోల్ వేసుకుని నడుపుకోవడమే. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి స్విఫ్ట్ వెహికల్ అండి, VXI variant, middle variant, first owner vehicle, pure petrol car అండి. కేవలం 40,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఆల్ ఒరిజినల్ వెహికల్, ఎక్కడ కూడా ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్, కేవలం 40,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. దీనికి సీట్ కవర్లు బాగున్నాయి, బ్యాటరీ కూడా కొత్తది వేయించారు, ప్లస్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఎవరైనా తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ తిరిగిన కారు, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంటీరియర్ కూడా చూపించాను నేను, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్లయితే 3,75,000 అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. దీనికి ట్యాక్స్ వచ్చేసి ఒక నుంచి 50 నుంచి 60 వేల వరకు అయితే ట్యాక్స్ అయితే రావచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు చూపిస్తాను చూడండి. చిన్న బడ్జెట్లో కారు కావాలి అని అంటే, మంచి క్వాలిటీ కారు, తక్కువ తిరిగింది కావాలంటే ఈ బండి అయితే తీసేసుకోండి. చాలా ఒరిజినాలిటీ ఉంది బండిలో, ఎందుకంటే బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి, టైర్లు కూడా రీప్లేస్ చేయలేదు. ఓకే సార్, 3,75,000 అండి, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను.